హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ దొంగ బ్రహ్మరాక్షసుడు. పూర్వం ఒక అగ్రహారంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిత్య నైమిత్తిక కర్మలను నియమం తప్పకుండా ఆచరించేవాడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడు హోమం తలపెట్టాడు. హోమం కోసమని సంతలో రెండు ఆవులను కొని వాటిని పుష్టిగా మేపుతూ ఉండేవాడు. పొరుగురికి చెందిన ఒక దొంగ బ్రాహ్మణుడి ఆవుల మీద కన్నేశాడు. వాటిని ఎలాగైనా కాజేయాలి అనుకుని తగిన అదును కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాటి రాత్రి ఆకాశమంతా మబ్బులు కమ్మి సన్నని తుంపర ప్రారంభమైంది. జనాలందరూ తలుపులు బిగించుకొని ఇళ్లల్లో ఆదమర్చి నిద్రపోతూ ఉన్నారు. బ్రాహ్మణుడి ఆవులను తస్కరించడానికి ఇదే తగిన తరుణమని తలచాడు దొంగ. ఒళ్లంతా నూనె పూసుకుని దట్టీలో చురకత్తి పెట్టుకుని రాత్రి చీకట్లోనే బయలుదేరాడు. చీకట్లో నడుచుకుంటూ ముందుకు సాగుతున్న దొంగకు దారిలో ఒక భీకరాకరుడు ఎదురయ్యాడు. వాడిని చూసిన దొంగ కొంత భయపడ్డాడు. అయినా నెమ్మదిగా గుండె చిక్కబరుచుకుని ధైర్యం తెచ్చుకుని, ఎవరివి నువ్వు అని వణుకుతున్న గొంతుతోనే ప్రశ్నించాడు. నేను బ్రహ్మరాక్షసుడిని. నా ఎదుట నిలబడి నన్నే ఎవరిని ప్రశ్నిస్తున్నావే? ఇంతకీ నువ్వెవడివి అన్నాడు బ్రహ్మరాక్షసుడు. నేను దొంగన్లేవయ్యా బదులిచ్చాడు దొంగ. ఇంత అర్ధరాత్రి ఎక్కడికని బయలుదేరావు ప్రశ్నించాడు బ్రహ్మరాక్షసుడు. నాలాంటి దొంగలు దొంగతనం చేయడానికి ఇలాంటి రాత్రి వేళల్లోనే బయలుదేరతారు. ఆ మాత్రం కూడా తెలియని నువ్వేం బ్రహ్మరాక్షసుడు అయ్యా అన్నాడు దొంగ. ఎక్కడ దొంగతనం చేయబోతున్నావు అడిగాడు బ్రహ్మరాక్షసుడు. ఆ అగ్రహారంలో బ్రాహ్మణుడు ఒక ఆయన హోమం కోసం రెండు ఆవులను పెంచుకుంటున్నాడు. వాటిని దొంగలించాలని వెళ్తున్నాను బదులిచ్చాడు దొంగ. భలేగా ఉందే, నేను కూడా ఆ బ్రాహ్మణుడిని పట్టడానికే పోతున్నా, పద ఇద్దరం కలిసే పోదాం అన్నాడు బ్రహ్మరాక్షసుడు. ఇద్దరూ బ్రాహ్మణుడి ఇంటి ప్రహరీ ద్వారం వద్దకు చేరుకున్నారు. నేను లోపలికి పోయి ఆ బ్రాహ్మణుడిని లేపుతాను, అతడు నాకింత భోజనం పెడతాడు. నేను బయటకు వచ్చాక నువ్వు పెరట్లో కట్టేసి ఉన్న ఆవులను తోలుకొని పో అన్నాడు బ్రహ్మరాక్షసుడు. బ్రహ్మరాక్షసుడు వెళ్ళి బ్రాహ్మణుడిని నిద్రలేపుతాననడంతో దొంగ గతుక్కుమన్నాడు. వీల్లేదు, నువ్వు వెళ్ళి ఆ బ్రాహ్మణుడిని నిద్రలేపితే నేను ఆవులను తోలుకుపోవడం సాధ్యమయ్యే పనేనా? ముందు నేను ఆవులను తోలుకుపోతాను, అప్పుడు తాపీగా నువ్వెళ్ళి అతడిని నిద్రలేపు అన్నాడు దొంగ. ఇద్దరికీ మాటామాటా పెరిగింది. ముందు నేనంటే ముందు నేను అంటూ కీచులాడుకోసాగారు. వాళ్ళ గొడవతో బ్రాహ్మణుడికి తెలివి వచ్చింది. తలుపు తీసి చూశాడు. ఇద్దరూ కీచులాడుకుంటూ కనిపించారు. ఎవరయ్యా మీరు? అర్ధరాత్రి వేళ తగువ పడటానికి నా ఇంటి ఆవరణే దొరికిందా అన్నాడు బ్రాహ్మణుడు. ఇదిగో పంతులు, వీడు బ్రహ్మరాక్షసుడు, నిన్ను పట్టుకోవాలని ఇక్కడకు వచ్చాడు చెప్పాడు దొంగ. బ్రహ్మరాక్షసుడికి కోపం వచ్చింది. మరి వీడెందుకొచ్చాడో ఎరుగుదువా అని బ్రాహ్మణుడిని అడిగాడు.
తెల్లబోయిన బ్రాహ్మణుడు ఏమో నాకేం తెలుసు అన్నాడు. నీ ఆవులను తస్కరించడానికి వచ్చిన దొంగవీడు చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. బ్రాహ్మణుడికి మొత్తం పరిస్థితి అర్థమైంది. వెంటనే బిగ్గరగా పిశాచాలను పారదోలే మంత్రాల ఉచ్చాటన ప్రారంభించాడు. దెబ్బకు బ్రహ్మరాక్షసుడు పారిపోయాడు. బ్రాహ్మణుడి హడావుడికి జనాలు వచ్చి చేరతారనే భయంతో దొంగ కూడా కాలికి బుద్ధి చెప్పి అక్కడి నుంచి పరుగులంకించుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.